పెడతానన్న వాడిని ఆశించడం కంటే ఏదైనా చేస్తానని చెప్పేసి ముందుకు వస్తాడు. అలాంటి వ్యక్తికి మనం కొద్దిగా సపోర్ట్గా నిలిచి తను ఏం చేస్తాడు అన్నదాన్ని మనం తన దగ్గర నుంచి మనం పొందడానికి ట్రై చేయాలి. కానీ ఎవరో పెడతారని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటే వాళ్ళ మాటలు మాత్రం మాన వినొద్దు. నేను చేస్తానని చెప్పేసి చాలా విషయాల్లో ముందుకు వచ్చాడు, కానీ మనం సపోర్ట్ చేయలేకపోతున్నాం. దయచేసి ఇది అందరూ కూడా ఒకసారి మన కాలనీ వాళ్ళు అందరూ ఆ చర్చించుకొని ఒక నిర్ణయానికి వస్తే ఆ మనం మనకి ఏదైతే మనం కోరుకుంటున్నామో ఆ పనులు ఒక రెండు పనులు ఉన్నాయి. ఆ రెండు పనులు కూడా తిన ద్వారానే అవుతాయని చెప్పేసి మనకి నమ్మకం ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తారని దీని విషయంలో కొండబాబు గారు కొద్దిగా ఆలోచించి అందరికీ ఆ ఈ విషయాన్ని పై ఒక అవగాహన తీసుకొచ్చి ముందుకు వెళ్లే దిశగా ప్రయత్నించమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా జై భీమ్.
యూత్ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా నాకు చాలా ఇష్టమైన వ్యక్తి అంబేద్కర్ గారు. అలాంటి వ్యక్తి పుట్టినరోజుకు ఈరోజు నేను రావడం అనేది గర్వంగా ఉంది. ఎందుకంటే నేను చదువుకున్న రోజుల్లో ఆయన పెట్టిన భిక్ష వల్ల ఈరోజు నేను ప్రభుత్వ ఉద్యోగం అనేది చేస్తున్నాను. ఎందుకంటే చాలామందికి అపోహ ఏంటంటే ఎవరో ఒక్కరికే శాశ్వతం అనుకుంటారు, కానీ ఈరోజు భారతదేశాన్ని ప్రపంచ పటంలో గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి మన అంబేద్కర్. ఆ విషయం చాలా క్లుప్తంగా చదివితే కానీ అర్థం కాదు. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను రాష్ట్ర స్థాయి క్విజ్ పోటీలకు వెళ్ళినప్పుడు జనాభా వల్ల వచ్చే నష్టాన్ని లాభాలను చెప్పమని అందరూ చెప్తే జనాభా వాళ్ళు అందరూ నష్టాలని చెప్పారు, కానీ నేను లాభం ఉందని చెప్పాను. ఏంటి అందరూ నష్టం చెప్తే నువ్వు లాభం ఉందని ఎందుకు చెప్పావంటే, అంబేద్కర్ గారు తన తల్లికి పది పదకొండు పన్నెండు పదమూడు సంతానం తర్వాత పుట్టారు. ఆ తల్లి కూడా ఒకరిద్దరితో సరిపెట్టుకుని ఉంటే ఈరోజు భారతదేశం ఏమైపోయేది అనేసి ఆ రోజు చెప్తే ఇమీడియట్గా నాకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. ఆ రోజు నుంచి నేటి వరకు కూడా అంబేద్కర్ గారు అంటే ఒక రకమైన అభిప్రాయం అనేది నాటుకుపోయింది. దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరవడం అనేది సంతోషం వ్యక్తం చేస్తున్నాను. మరీ ముఖ్యంగా చెప్పడానికి నాకు చిరంజీవి అన్నయ్య అన్న, కొండబాబు అన్నయ్య అన్న, భూషణ్ అన్నయ్య అన్న, మిగతా రాజేష్, తర్వాత మన శ్రీను, ఇలాంటి కుర్రోళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఒకప్పుడు ఇదే ఒకప్పుడు ఇదే ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, నాకు తెలియ తెలియని తనం, చిన్న వయసు, ఏది మంచి ఏది చెడు కూడా తెలియదు, కానీ ఏదో చేయాలని నాకు కోరిక ఉండేది, తాపత్రయం ఉండేది. అలాంటప్పుడు కొంతమంది కుర్రోళ్ళతో ఈ కృష్ణుడి గురించి ప్రస్తావన వచ్చినప్పుడు మనం చేస్తామని చెప్పాము. ఆ రోజు నా తల్లిదండ్రులతో సహా అందరూ నన్ను తిట్టారు.
ఆపై అన్నయ్య పేరు నా పేరు కేసు కూడా పెట్టారు. ఆ రోజు నా కుటుంబం కూడా నా వెనకాల నిలబడలేదు, కానీ మీరంతా నిలబడి ఆ రోజు నన్ను గుర్తించినందుకు జీవితాంతం మీ మీద నేను రుణపడి ఉంటాను. మీకు ఆ విషయంలో నేనేదో చేశానంటాను, కానీ ఎప్పుడైనా సరే కాలనీకి ఏ అవసరం వచ్చినా సరే నా వంతు నేను చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండోది మరీ ముఖ్యంగా ఏంటంటే అంబేద్కర్ చూసిన వెంటనే ఒక బాధ్యత గుర్తొస్తుంది. ఒకవేళ మనం తప్పుడు మాటలు మాట్లాడాలన్నా, తప్పుడు పనులు చేయాలన్నా ఈ విగ్రహం చూసిన వెంటనే మనలో ఒక భావం కలిగి ఆ పనులు అప్పటి నుంచి మానుకోవాలని కోరిక పుట్టదు. అలాగే మా కాలనీ వాళ్ళందరూ కూడా ఎటువంటి చెడు వ్యసనాలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో, ఎటువంటి తప్పుడు మార్గాలు ఎంచుకున్నా సరే దారంటి పోయేటప్పుడు ఈ అంబేద్కర్ చూసిన వెంటనే అలాంటి పనులు మానుకొని మంచి ఉన్నత వ్యక్తిత్వాలు ఉన్నత వ్యక్తిత్వం సాధించుకోవాలంటే విగ్రహం పెట్టేయడం ఎవరైనా పెట్టేస్తారు, ఆ రోజు డబ్బులు ఉన్నంత మాత్రం పెట్టేస్తారు. కానీ ఆ ఆశయాలు, అటువంటి మహనీయుడి తాలూకా సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా బాధ్యతతో కూడిన విషయాలు. ఈ రోజు మనం ఈ రోజు ప్రతిరోజు ఇలా జరుపుకున్నామంటే ఏ ఒక్క రోజు కూడా ఇలా జరుపుకోవాలనే ఆలోచన కలగకూడదు. ప్రతి క్షణం ప్రతిరోజు కూడా ఈయన గుర్తు పెట్టుకుంటే మనకి ఏ కష్టాలు ఉండవు. ఒక రకంగా చూస్తే మనకి బతుకు తెరువు చూపించిన వ్యక్తి తల్లిదండ్రుల కంటే ఇతనే అనేసి చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఉద్యోగంలో అన్నా లేదంటే ఏ ఎందులో ఏ విషయంలో అయినా సరే మనకి ఈరోజు రాజ్యాంగం ఉండబట్టికే మనల్ని ఈ విధంగా ట్రీట్ చేస్తున్నారు, లేదంటే చాలా ఇబ్బందులు పడేయమనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, రెండోది ఈ కాలనీకి సంబంధించి నాకు ఈరోజు ఇలా చేయడం అనేది చూస్తుంటే నా మీద ఇంకా బాధ్యత పెరిగింది. నాకు రేపొద్దున్న ఏ విషయానికైనా సరే ఒక అన్నయ్య, ఒక తమ్ముళ్ళలాగా, మీ అందరూ ఇంట్లో కొడుకులాగా, మీ పిల్లల్లాగా నన్ను చూసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్. Thanks to Jai Bhim youth Buchampeta.